గజ్వెల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో ఏర్పాటు చేసిన మట్టి గణపతి మండపంలో ఘనంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా కూరగాయల మిత్ర బృందం అధ్యకుడు స్వామి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతి విగ్రహం ఏర్పాటు చేసి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ప్రతి ఒక్కరూ పర్యావరణంపై అవగాహన కలిగి ఉండాలన్నారు महाराज के जय जे बोलो गणेश महाराज के जय गणपति बाप्पा हो या गणपति बाप्पा हो या गणेश महाराज के है भगवान के गणपति बाप्पा हो रिया गणपति बाप्पा हो रिया जय बोलो गणेश महाराज की जय जय श्री राज ఈ రోజు సమీకృత గజ్గల్ సమీకృత మార్కెట్ లో వినాయకుని మండపం వద్దకు వచ్చినటువంటి బింగి స్వామి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వారి వారితోటి మీడియా మిత్రులు మా వినాయకుని మండపం వద్దకు వచ్చి మా వినాయకు మట్టి వినాయకుని పెట్టామనే ఉద్దేశంతో ఇక్కడ మరియు మేము గత వారం రోజుల కింద అందరికీ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారికి మట్టి విక్ర మట్టి వినాయకుల్ని విక్రయించడం జరిగింది దాన్ని అభినందించి మా స్వామివారు మీడియా మిత్రుల వారు మాకు అభినందనలు తెలిపారు దానికి సంతోషిస్తున్నాం మేము ఇలాగే ముందు ముందు ఇట్లా మా ప్రోత్సహించినట్టయితే మేము ఇంకా ఎక్కువ అట్టుకు మట్టి వినాయకుడిని విక్రయిస్తాము మేము మట్టి విక్ర వినాయకుడిని మండపంలో ఏర్పాటు చేసుకొని దాంతోపాటు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము దానికి గాను పర్యావరణాన్ని రక్షించేందుకు ఈ ప్లాస్టిక్ గ్లాసులు కానీ ప్లాస్టిక్ విస్తారాకులు కానీ అవి వాడకుండా ఆకుతోటి తయారు చేసిన విస్తరాకులు స్టీల్ గ్లాసుతో మాత్రమే ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము ఈ మార్కెట్ లో అభివృద్ధి జరిగే విధంగా అధికారులు గాని మీడియా మిత్రులు కానీ రాజకీయ నాయకులు గాని కొంచెం దృష్టి సహించి మార్కెట్ ని అభివృద్ధి పదంలో నడిపించాలని మీడియా ద్వారా మీకు అధికారులకు తెలియజేస్తున్నాను అట్లాగే ఇక్కడ ఎంతో చాలా బాగుంది మార్కెట్ లో రోడ్ల పైన ఉండడం వల్ల చాలా యాక్సిడెంట్లు అయితే అందరికీ తెలిసిన విషయమే దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మాకు అన్ని అనుకూలంగా ఉండే మార్కెట్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇక్కడనే అందరూ వ్యాపారాలు చేసుకున్న ఉద్దేశంతో చేసుకోవాలని నా నేను చెప్తున్నాను